నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీరు నోటిఫికేషన్ మిస్ కాకుండా చూడాలంటే రెడ్ కలర్ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ బటన్ ప్రెస్ చేసి ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక న్యూస్ యాప్ లింక్ ఇచ్చాను. యాప్ జస్ట్ ఫోర్ ఎంబీ మాత్రమే ఉంటుంది. ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే మీకు ఫిఫ్టీ రూపీస్ రావడంతో పాటు మంత్లీ మనం ఫైవ్ థౌసండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి.
Hi guys, bye friends. A P TET two తాలూకు మనకు ఫలితాలనే మనకు కాసేపటి క్రితమే మనకు మంత్రి గంటా శ్రీనివాసరావు గారు అయితే మనకు రిలీజ్ చేయడం అయితే జరిగింది. మొత్తంగా యాభై ఏడు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం మనకు ఈ యొక్క టెట్ టూలో మనకు క్వాలిఫై అయితే అయ్యారు. వేమన కుసుమ మనకు పేపర్ వన్లో నూట నలభై ఆరు మార్కులతో క్వాలిఫై అవ్వడం జరిగింది. సో ఇప్పుడు మీకు ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో ఫలితాన్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని చూపిస్తాను. అఫీషియల్ వెబ్సైట్ తాలూకు లింక్ అనేది మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోను కామెంట్ సెక్షన్లో కూడా ఇచ్చాను. ఆ యొక్క లింక్ని క్లిక్ చేస్తే ఈ యొక్క పేజీకి వచ్చేస్తారు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తంగా ఉంది. సో ఎగ్జామ్ షెడ్యూల్ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. సో బాటంలో మనకు లాస్ట్లో చూసినట్లయితే ఈ యొక్క రిజల్ట్స్ అని చెప్పి ఒక చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు న్యూగా క్లిక్ here అని చెప్పి ఉంది కదా. సో దాన్ని మనం టచ్ చేయాల్సి అయితే ఉంటుంది. రిజల్ట్స్ పక్కన క్లిక్ here ని మీరు టచ్ చేసినట్లయితే మనకి ఈ విధంగా నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు మీ యొక్క హాల్ టికెట్ నెంబర్, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ని ఎంటర్ చేసి గెట్ రిజల్ట్స్ అనే దాన్ని క్లిక్ చేసినట్లయితే మీ యొక్క ఫలితాలనే మనకు వెంటనే మనకు డిస్ప్లే అవడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు డిస్ప్లే కాకపోయినట్లయితే మరికొంతసేపు అయితే ఆగండి. సో ఖచ్చితంగా వాళ్ళైతే మనకు ఇస్తారన్నమాట రిజల్ట్స్ అనేవి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.